ఈ గురువారం Supreme Court పూజా స్థలాల ప్రత్యేక నిబంధనలు చట్టం నైన్టీన్ నైన్టీ వన్ యొక్క చట్టిత్వాన్ని సవాల్ చేస్తూ పిటిషన్లు విన్నది. కోర్టు కేంద్ర ప్రభుత్వ సమాధానం రాకపోవడం వరకు కొత్త కేసులు నమోదు చేయకూడదని నిర్ణయించింది. కోర్టు నాలుగు వారాల్లో సమాధానం ఇవ్వాలని కేంద్రాన్ని కోరింది. ఈ కేసును Chief Justice of India Sanjiv Khanna, Justices Sanjay Kumar మరియు కెవి విశ్వనాథన్ విన్నారు. కోర్టు కేంద్రం సమాధానం ఇచ్చే వరకు ఎటువంటి కేసులు జరగవు అని తెలిపారు. Solicitor General సమాధానం త్వరలో ఇవ్వాలని వాగ్దానం చేశారు. పూజా స్థలాల చట్టం నైన్టీన్ నైన్టీ వన్ ప్రకారం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేనున ఉన్నట్లుగా పూజా స్థలాల రిలీజియస్ క్యారెక్టర్ మారకుండా ఉంచాలి. ఈ చట్టం పూజా స్థలాల స్వాధీనం చేసుకోవడానికి లేదా వాటి లక్షణాలను మార్చడానికి కేసులు పెట్టడం నిషేధిస్తుంది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఈ చట్టాన్ని సవాల్ చేస్తూ పలు పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. న్యాయవాది Ashwini Upadhyay దాఖలు చేసిన పిటిషన్లో చట్టంలోని రెండు, మూడు మరియు నాలుగు సెక్షన్లను రద్దు చేయాలని కోరారు. నైన్టీన్ నైన్టీ నైన్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చట్టాన్ని ప్రవేశపెట్టింది.